గల్ఫ్ కార్మికులను ఆదుకునేది కాంగ్రెస్ ప్రభుత్వమే అని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. కోనరావుపేట మండలం బావుసాయిపేట గ్రామానికి చెందిన ఓ వ్యక్తి 3 నెలల క్రితం గల్ఫ్లో ప్రమాదవశాత్తు మృతి చెందగా వారి కుటుంబానికి 5 లక్షల ఎక్స్ గ్రేషియా చెక్కును ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని గల్ఫ్ బాధితులకు కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా మొదటి చెక్ అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. గల్ఫ్ కార్మికుల సమస్యలపై ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టామని, గల్ఫ్ కార్మికులను ఆదుకునేది కాంగ్రెస్ ప్రభుత్వమే అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ 10 ఏళ్ల హయాంలో 2000 మంది మరణించిన గల్ఫ్ కుటుంబాలను పట్టించుకోలేదని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో గల్ఫ్ కార్మికులు చనిపోతే మొట్టమొదటిసారిగా vemulawada నియోజకవర్గంలోని బావుసాయిపేట, మర్రిపల్లి గ్రామంలోని కుటుంబాలకు ఇస్తున్నామని అన్నారు.
అటు చూడండి, అటు
ఇంజూరీ అయినట్టు కాగితము ఇదేమో 5 లక్షల చెక్కు మీ బ్యాంకులో వేసుకోండి. బొడ్డు శిరీష, ఇదే పేరు కదా, ఇబ్బంది లేదు కదా, అక్షరాలు ఇబ్బంది లేదు కదా.
అకౌంట్ పైనే కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదు సార్.
అవు, మీరు వెంటనే అకౌంట్ వేసుకోండి.
అట్లా పట్టుకోవాలి కూడా మీరు
మీరందరూ అడిగిన విధంగా మరి ప్రభుత్వం ముందుకు పోతుంది. వారికి ఈరోజు 5 లక్షల రూపాయలు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా మొదటి చెక్. అంటే ఈ నియోజకవర్గంలోనే ఇద్దరు చనిపోయినారు, ఇంకొక అతను మర్రిపల్లి, వాళ్లకు ఆరోగ్యం బాగాలేక ఆసుపత్రి ఉన్నాడు, వాళ్ళకు ఇంటికి పంపించే ఆడియో వారికి చెప్పడం జరుగుతుంది. వాళ్ళకు ఇక్కడ వీళ్ళ కోసం కలిసి ఒకసారి మరి బొడ్డుబాబు గారికి నివాళులు అర్పిస్తూ వారి కుటుంబానికి ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పడానికి కోసం రావడం జరిగింది. ఇక ముందు కూడా ఇలాంటి జరగవద్దని కోరుకుందాం. దుబాయ్ గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా తిరిగి క్షేమంగా రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఒకవేళ ఇలాంటి సంఘటనలు జరిగితే మాత్రం తప్పనిసరి ప్రభుత్వం ప్రమాదవశాత్తు మరణించిన వారికి అండగా ఉంటుందని చెప్పి నేను ఈ ప్రభుత్వ పక్షాన తెలియజేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ అంశాన్ని చెప్పమని చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి ప్రోగ్రాంగా కూడా, అంటే 100 రోజుల్లో ఏదైతే అమలు చేస్తామన్న దానిలో కూడా జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత చనిపోయినటువంటి కాబట్టి వీరికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. 7/12 నాడు చనిపోయినట్టు అంటే మన గవర్నమెంట్ కూడా అదే వచ్చింది. ఇదేమో ప్రొసీడింగ్ అమ్మ, మీకు ఇచ్చినట్టు ప్రొసీడింగ్, ఇదేమో చెక్ 5 లక్షలది.
అన్న ఒక చిన్న రిక్వెస్ట్. అయితే ప్రమాదమే కాకుండా death due to any reason ఎట్లా చనిపోయినా ఇస్తామని అన్నాం, అట్లనే ఇస్తున్నాం మనం. ప్రమాదం ఒకటే కాదు, మామూలుగా హార్ట్ అటాక్ అయినా ఎట్లయినా చనిపోయిన వాళ్ళకు కూడా
అయితే మనము డిస్కషన్ అయింది, అదొకటి ఆలోచిద్దామన్నారు.
అదే
హ్యాంగింగ్ అయితే వద్దు అనేది ఒక నిర్ణయం. మనం ఇక్కడ కూడా అది ప్రోత్సహించినట్టు అయితే అని చెప్పి ఇస్తలేం.
అవునవును,
అది కాక మీరు అనేది కూడా చెప్పిన, అది కూడా మాట్లాడినా అని అది మాట్లాడదాం.
death due to any reason ఎట్లా చనిపోయినా చనిపోవడం కదా.
ఇప్పుడైతే ప్రస్తుతానికి ప్రమాదవశాత్తు, మనకు అప్పుడు కూడా ప్రమాదవశాత్తు ఇచ్చినట్టు గుర్తు నాకు కొన్ని కొన్ని. సరే, ఏదైనా కానీ ఇప్పుడు మీరు అనేది కూడా సహేతుకమే. ఇంత దూరం పోయినా నేను తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి, మంత్రుల దృష్టికి తీసుకుని వెళ్ళి అనారోగ్యంతో కూడా ఉన్న వాళ్ళు కూడా ఇస్తే బాగుంటుంది అనేటువంటిది, వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత మనపై ఉందని చెప్పేట్టు కార్యక్రమం. అంటే మనం జనరల్గా ఏదైనా ఇప్పుడు మీరు ఇక్కడ ఏ ప్రోగ్రామ్ తీసినా యాక్సిడెంటల్కే మనం మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాం.
అయితే యాక్సిడెంటల్కు.